రాష్ట్ర వ్యాప్తంగా మాకు తెలుసు అన్యాయం అని చెప్పి కామన్ మ్యాన్ కూడా స్పందించాడు.
అవును సార్, అది మాకు చాలా
మేము ఆ రోజు మీరు భవన్కు రావడం, మేము రావడం, దాంతో స్టేట్ అంతా కూడా ఇది అన్యాయము అనేటువంటి మెసేజ్.
Yes sir. Yes sir.
Permission తీసుకున్నారు.
HMDA approved plots.
అసలు ఆ రోజు అన్నా సార్ ఉంటారు ఎక్కడ పోయినా, కేసీఆర్ సార్ దగ్గర పోయి కూర్చుంటామని ఫిక్స్ అయిపోయినాం సార్ మేము. మీరు ఉన్నారు, అన్న ఉన్నారు, ఏమో
Sir, అన్నిటికన్నా మెయిన్ ఏంటంటే
మరీ మహిళలు
కానీ మీరు ప్రశాంతంగా కొంచెం నిద్రపోతున్నామంటే మీరు ఇచ్చిన ధైర్యమే సార్.
ఎగ్జాక్ట్లీ సార్,
6 నెలలు సార్ మీ దగ్గరకు వచ్చే వరకు మేము అసలు నిద్ర లేవు సార్ మాకు కొంచెం.
అసలు అదొక మ్యాజిక్ అన్నట్టు అనిపించింది సార్, మిరాకల్ అనిపించింది మాకు.
హైడ్రా ఎఫెక్ట్ చాలా భయపెట్టింది మమ్మల్ని.
ఇంట్లో వాళ్ళు.
చాలా భయపెట్టింది.
హైడ్రా ఎఫెక్ట్ సడన్ గా వచ్చి కూల్చేస్తే పరిస్థితి ఏంటి, అది బాగా ఎఫెక్ట్ రావడం ఇంకా
అంతా.
అది చాలా హైలైట్ అయింది సార్ మాకు.
కంప్లీట్
అంటే చాలా సేఫ్ అయింది సార్ మాకు.
సేఫ్ అయింది.
ఈ రోజు లిటరల్లీ మేము నిద్రపోతున్నాం అంటే జస్ట్ because of you sir. అది మేము ఏం చేసామా అని తెలంగాణ భవన్కి వచ్చినా చెప్తున్నాం.
నిజం సార్, ఆ ధైర్యం అయితే చాలా ఇచ్చారు సార్. మా ఇంట్లో మాకన్నా మా ఇంట్లో వాళ్ళు ఎక్కువ నమ్ముతున్నారు సార్. అంటే మా పేరెంట్స్ పెద్ద
1500 houses, apartments అయితే పెద్ద పెద్ద నోటీస్.
నడుస్తున్నాయి సార్ ఇంకా.
మేము ఇంకా 60,000 ఈఎంఐ కట్టుకుంటూ పోతున్నాం, 35 దాకా ఉంది.
మొన్న ఒకరు కలిసిందన్న హైదరాబాద్ వెళ్ళి వాళ్ళ అబ్బాయి పెళ్లి కోసం అపార్ట్మెంట్ అమ్ముదామని ట్రై చేస్తున్నట. 30% అమ్ముతా అంటే కూడా నేను ఇప్పుడు ఏం చేయాలి, నాకు పైసలు కావాలి, నా అపార్ట్మెంట్ కొంటలేదు కాబట్టి నేను ఏం చేయాలి? ఏంటంటే ఇది మీరు బఫర్లో పోతుందంట కదా, ఇది కొట్టేస్తారంట కదా, నేను తీసుకుంటాను.
యాక్చువల్ ఫ్యూచర్ కూడా మాకు ఇదే భయం వేస్తుంది సార్. పిల్లల కోసం దాచుకుంటాం, రేపు వాళ్ళు
ఫ్యూచర్ ఎక్కడ పర్మనెంట్, మళ్ళీ మా గవర్నమెంట్ రాదా ఎక్కడ
సార్. అందుకే సార్
అదే చెప్పిండు, మీకు ఇబ్బంది లేకుండా మన గవర్నమెంట్ వచ్చిందో చేస్తా అని చెప్పి.
ఇప్పటికే నాకు పడిపోయింది. అన్ని తుగ్లక్ పనులు, మీ ఒక్కటే కాదు, స్టేట్ అంతా పిచ్చి పనులే, ఒక్కటన్నా ప్రజలకు పనికొచ్చే.
అవును సార్,
Something that will be safeguarded. సార్తో కూడా
Thanks
ఎస్ సార్, అది
మాట్లాడతారు, ప్రామిస్
అవును సార్. మా జనరేషన్ పడుతుంది సార్.
విచిత్రం ఏంటంటే మనం ముగ్గురమే సపోర్ట్. లోకల్ ఎంపీ గారేమో ఇది పోతే బాగుంటుంది, దాన్ని మాత్రం అనుకుని ముందు కూర్చుంటాడు.
sir, NRI గారు.
రాష్ట్ర వ్యాప్తంగా మాకు తెలుసు అన్యాయం అని చెప్పి కామన్ మ్యాన్ కూడా స్పందించాడు.
అవును సార్, అది మాకు చాలా
మేము ఆ రోజు మీరు భవన్కు రావడం, మేము రావడం, దాంతో స్టేట్ అంతా కూడా ఇది అన్యాయము అనేటువంటి మెసేజ్.
Yes sir. Yes sir.
Permission తీసుకున్నారు. HMDA approved plots.
అసలు ఆ రోజు అన్నా సార్ ఉంటారు ఎక్కడ పోయినా, కేసీఆర్ సార్ దగ్గర పోయి కూర్చుంటామని ఫిక్స్ అయిపోయినాం సార్ మేము. మీరు ఉన్నారు, అన్న ఉన్నారు, ఏమో
Sir, అన్నిటికన్నా మెయిన్ ఏంటంటే
మరీ మహిళలు
కానీ మీరు ప్రశాంతంగా కొంచెం నిద్రపోతున్నామంటే మీరు ఇచ్చిన ధైర్యమే సార్.
ఎగ్జాక్ట్లీ సార్,
6 నెలలు సార్ మీ దగ్గరకు వచ్చే వరకు మేము అసలు నిద్ర లేవు సార్ మాకు కొంచెం.
అసలు అదొక మ్యాజిక్ అన్నట్టు అన్నట్టు అనిపించింది సార్, మిరాకిల్ అనిపించింది మాకు.
హైడ్రా ఎఫెక్ట్ చాలా భయపెట్టింది మమ్మల్ని.
ఇంట్లో వాళ్ళు.
చాలా భయపెట్టింది.
హైడ్రా ఎఫెక్ట్ సడన్ గా వచ్చి కూల్చేస్తే పరిస్థితి ఏంటి, అది బాగా ఎఫెక్ట్ రావడం ఇంకా
అంతా
అది చాలా
కంప్లీట్
అవును సార్,
హైలైట్ అయింది సార్ మాకు. అంటే చాలా సేఫ్ అయింది సార్ మాకు.
సేఫ్ అయింది.
ఈ రోజు లిటరల్లీ మేము నిద్రపోతున్నాం అంటే just because of you sir. అది మేము ఎన్నిసార్లు తెలంగాణ భవన్కి వచ్చినా చెప్తున్నాం.
నిజం సార్. ఆ ధైర్యం అయితే చాలా ఇచ్చారు సార్. మా ఇంట్లో మాకన్నా మా ఇంట్లో వాళ్ళు ఎక్కువ నమ్ముతున్నారు సార్. అంటే మా పేరెంట్స్ పెద్ద
1500 houses apartments అయితే పెద్ద పెద్ద
నడుస్తున్నాయి సార్ ఇంకా.
లోన్స్ తీసుకుని ఆ లోన్స్ అట్లే ఉండి ఇక్కడ బిల్డింగ్స్ కొన్నారు.
మేము ఇంకా 60,000 ఈఎంఐ కట్టుకుంటూ పోతున్నాం, 35 దాకా ఉంది.
మొన్న ఒకరు కలిసిందన్న హైదరాబాద్ అయితే వాళ్ళ అబ్బాయి పెళ్లి కోసం అపార్ట్మెంట్ అమ్ముదామని ట్రై చేస్తున్నాడు. 30% అమ్ముతా అంటే కూడా నేను ఇప్పుడు ఏం చేయాలి, నాకు పైసలు కావాలి, నా అపార్ట్మెంట్ కొంటలేదు కాబట్టి నేను ఏం చేయాలి? ఏంటంటే ఇది మీరు బఫర్లో పోతుందంట కదా, ఇది కొట్టేస్తారంటే కదా, నేను తీసుకుంటాను.
యాక్చువల్ ఫ్యూచర్ కూడా మాకు ఇదే భయం వస్తుంది సార్. పిల్లల కోసం దాచుకుంటాం, రేపు వాళ్ళు
ఫ్యూచర్ ఎక్కడ పర్మనెంట్ మళ్ళీ మా గవర్నమెంట్ రాదా ఇక్కడ
అది చాలా సాధికన్నా అదే చెప్పిండు, మీకు ఇబ్బంది లేకుండా మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత చేస్తా
సార్ అందుకే సార్ చెప్తున్నాము.
ఇప్పటికే 100 దాకా పడిపోయింది.
అని చెప్పి.
అన్ని తుగ్లక్ పనులు, మీ ఒక్కటే కాదు, స్టేట్ అంతా పిచ్చి పనులే.
అవును సార్,
ఒక్కటన్నా ప్రజలకు పనికొచ్చే
Something that will be safe sir. సార్తో కూడా
Yes sir,
Thanks
నిజం sir.
మాట్లాడతారు, promise will take some.
మా జనరేషన్ పడుతుంది సార్.
విచిత్రం ఏంటంటే మనం ఒక్కరమే సపోర్ట్. లోకల్ ఎంపీ గారేమో ఇది పోతే బాగుంటుంది, దాన్ని మాత్రం అందుకొని ముందుకు ఉంటాడు.
sir. NRI Raj
రాష్ట్ర వ్యాప్తంగా మాకు తెలుసు ఇది అన్యాయం అని చెప్పి కామన్ మ్యాన్ కూడా స్పందించాడు.
అవును సార్, అది మాకు చాలా
మేము ఆ రోజు మీరు నా భవన్కు రావడము, మేము రావడము, దాంతో స్టేట్ అంతా కూడా ఇది అన్యాయము అనేటువంటి మెసేజ్
సార్.
పర్మిషన్ తీసుకుని
ఆ
అసలు ఆ రోజు అన్నా సార్ ఉంటారు ఎక్కడ పోయినా, కేసీఆర్ సార్ దగ్గర పోయి కూర్చుంటామని ఫిక్స్ అయిపోయినాం సార్. నేను మీరున్నారు, అన్న ఉన్నారు, ఏమో
సార్ అన్నిటికన్నా మెయిన్ ఏంటంటే
మరీ మహిళలు అంటే
కానీ మీరు ప్రశాంతంగా కొంచెం నిద్రపోతున్నామంటే మీరు ఇచ్చిన ధైర్యమే సార్.
ఎగ్జాక్ట్లీ సార్,
6 నెలలు సార్ మీ దగ్గరకు వచ్చే వరకు మేము అసలు నిద్ర లేవు సార్ మాకు సార్.
అసలు అదొక మ్యాజిక్ అన్నట్టు అనిపించింది సార్, మిరాకిల్ అనిపించింది మాకు.
హైడ్రా ఎఫెక్ట్ చాలా భయపెట్టింది మమ్మల్ని.
ఇంట్లో వాళ్ళు.
చాలా భయపెట్టింది.
హైడ్రా ఎఫెక్ట్ సడన్ గా వచ్చి కూల్చేస్తే పరిస్థితి ఏంటి, అది బాగా ఎఫెక్ట్ రావడం ఇంకా
అంతా.
అది చాలా
కంప్లీట్
అవును సార్,
హైలైట్ అయింది సార్ మాకు. అంటే చాలా సేఫ్ అయింది సార్ మాకు.
సేఫ్ అయింది.
ఈ రోజు లిటరల్లీ మేము నిద్రపోతున్నాం అంటే just because of you sir. అది మేము ఎన్నిసార్లు తెలంగాణ భవన్కి వచ్చినా చెప్తున్నాం.
నిజం సార్. ఆ ధైర్యం అయితే చాలా ఇచ్చారు సార్. మా ఇంట్లో మాకన్నా మా ఇంట్లో వాళ్ళు ఎక్కువ నమ్ముతున్నారు సార్. అంటే మా పేరెంట్స్ పెద్ద
1500 houses apartments అయితే పెద్ద పెద్ద
నడుస్తున్నాయి సార్ ఇంకా.
లోన్స్ తీసుకుని ఆ లోన్స్ అట్లే ఉండి ఇక్కడ బిల్డింగ్స్ కొన్నారు.
మేము ఇంకా 60,000 ఈఎంఐ కట్టుకుంటూ పోతున్నాం 35 దాకా ఉంది.
మొన్న ఒకరు కలిసిందన్న హైదరాబాద్ వెళ్ళి వాళ్ళ అబ్బాయి పెళ్లి కోసం అపార్ట్మెంట్ అమ్ముదామని ట్రై చేస్తున్నాడు. 30% అమ్ముతా అంటే కూడా నేను ఇప్పుడు ఏం చేయాలి, నాకు పైసలు కావాలి, నా అపార్ట్మెంట్ కొంటలేదు కాబట్టి నేను ఏం చేయాలి? ఏంటంటే ఇది మీరు బఫర్లో పోతుందంట కదా, ఇది కొట్టేస్తారంటే కదా, నేను తీసుకుంటాను.
యాక్చువల్ ఫ్యూచర్ కూడా మాకు ఇదే భయం వేస్తుంది సార్. పిల్లల కోసం దాచుకుంటాం.
ఫ్యూచర్ ఎక్కడ పర్మనెంట్, మళ్ళీ మా గవర్నమెంట్ రాదు.
అదే చెప్పిండు, మీకు ఇబ్బంది లేకుండా మన గవర్నమెంట్ వచ్చింది.
ఇప్పటికే పడిపోయింది అన్ని తుగ్లక్ పనులు. మీ ఒక్కటే కాదు, స్టేట్ అంతా పిచ్చి పనులే. ఒక్కటన్నా ప్రజలకు పనికొచ్చే
Something that will be safeguarded.
మా జనరేషన్
ఏంటంటే మనం ముగ్గురమే సపోర్ట్. లోకల్ ఎంపీ గారేమో ఇది పోతే బాగుంటుంది, దాన్ని మాత్రం అనుకుని ముందుకు పోతాడు.
సార్, ఎన్ఆర్ఐ రాజ్
రాష్ట్ర వ్యాప్తంగా మాకు తెలుసు.
సార్, అది మాకు చాలా
కామన్ మ్యాన్ కూడా స్పందించాడు. మేము ఆ రోజు మీరు మా భవన్కి రావడం, మేము రావడం, దాంతో స్టేట్ అంతా కూడా ఇది అన్యాయము అనేటువంటి మెసేజ్.
అసలు ఆ రోజు అన్నా సార్ ఉంటారు ఎక్కడ పోయినా, కేసీఆర్ సార్ దగ్గర పోయి కూర్చుంటామని ఫిక్స్ అయిపోయింది సార్. నేను మీరు ఉన్నారు, అన్న ఉన్నారు, ఏమొచ్చి
మరీ మళ్ళీ
కానీ మీరు ప్రశాంతంగా కొంచెం నిద్రపోతున్నామంటే మీరు ఇచ్చిన ధైర్యమే సార్. 6 నెలలు సార్ మీ దగ్గరకు వచ్చే వరకు మేము అసలు నిద్ర లేవు సార్ మాకు కొంచెం.
అసలు అదొక మ్యాజిక్ అన్నట్టు అనిపించింది సార్, మిరాకిల్ అనిపించింది మాకు.
ఇంట్లో
హైడ్రా ఎఫెక్ట్ చాలా భయపెట్టింది. హైడ్రా ఎఫెక్ట్ సడన్ గా వచ్చి కూల్చేస్తే పరిస్థితి ఏంటి, అది బాగా ఎఫెక్ట్ రావడం ఇంకా
అంతా
అది చాలా హైలైట్ అయింది సార్ మాకు. అంటే చాలా సేఫ్ అయింది మాకు. ఈ రోజు లిటరల్లీ మేము నిద్రపోతున్నాం అంటే just because of you sir. అది మేము ఏం చేసామని తెలంగాణ భవన్కి వచ్చినా చెప్తున్నాం.
నిజం సార్, ఆ ధైర్యం అయితే చాలా ఇచ్చారు సార్. మా ఇంట్లో మాకన్నా మా ఇంట్లో వాళ్ళకే నమ్ముతున్నారు సార్. అంటే మా పేరెంట్స్ పెద్ద వాళ్ళు
1500 houses apartments అయితే పెద్ద పెద్ద
నడుస్తున్నాయి సార్. ఇంకా
లోన్స్ తీసుకుని ఆ లోన్స్ అట్లే ఉండి ఇక్కడ బిల్డింగ్స్ కొన్నారు.
మేము ఇంకా 60,000 ఈఎంఐ కట్టుకుంటూ పోతున్నాం.
మొన్న ఒకరు కలిసిందన్న హైదరాబాద్ వెళ్ళి వాళ్ళ అబ్బాయి పెళ్లి కోసం అపార్ట్మెంట్ అమ్ముదామని ట్రై చేస్తున్నాడు.
35 దాకా ఉంది.
30% అమ్ముతా అంటే కూడా నేను ఇప్పుడు ఏం చేయాలి, నాకు పైసలు కావాలి, నా అపార్ట్మెంట్ కొంటలేదు కాబట్టి నేను ఏం చేయాలి? ఏంటంటే ఇది మీరు బఫర్లో పోతుందంట కదా, ఇది కొట్టేస్తారంటే కదా, నేను తీసుకుంటాను.
యాక్చువల్ ఫ్యూచర్ కూడా మాకు ఇదే భయం వేస్తుంది సార్. పిల్లల కోసం దాచుకుంటాం.
ఫ్యూచర్ ఎక్కడ పర్మనెంట్, మళ్ళీ మా గవర్నమెంట్ రాదు.
అదే చెప్పిండు, మీకు ఇబ్బంది లేకుండా మన గవర్నమెంట్ వచ్చింది.
ఇప్పటికే పడిపోయింది అన్ని తుగ్లక్ పనులు. మీ ఒక్కటే కాదు, స్టేట్ అంతా పిచ్చి పనులే. ఒక్కటన్నా ప్రజలకు పనికొచ్చే
Something that will be safeguarded.
మా జనరేషన్
ఏంటంటే మనం ముగ్గురమే సపోర్ట్. లోకల్ ఎంపీ గారేమో ఇది పోతే బాగుంటుంది, దాన్ని మాత్రం అనుకుని ముందుకు పోతాడు.
సార్, ఎన్ఆర్ఐ రాజ్.